Politics వేరు, అందులో చిలకలూరిపేట రాజకీయం ఇంకా వేరు. 30 ఇయర్స్ ఇండస్ట్రీ ప్రత్తిపాటి పుల్లారావు టీడీపీలో పాగా వేస్తే వైసీపీ నుంచి విడదల రజని కోటపేటలో తేక్లేంగే అంటున్నారు. అయితే అటు వైసీపీలో ఇటు టీడీపీలో మర్రి రాజశేఖర్ పొలిటికల్ స్టెప్పులు కాకరేపుతున్నాయి. విడదల రజనీకి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వడంతో అలిగిన మర్రి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి సైకిల్ ఎక్కారు. అక్కడ తెలుగు తమ్ముళ్ళు ఆయన రాకపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. దీంతో పేట రాజకీయం మరోసారి హీటెక్కుతోంది. అయితే ఇప్పుడు అక్కడున్న వైసీపీ క్యాడర్ ఫుల్ ఖుష్ అవుతోందట. మర్రి రాక పేట టీడీపీలో చిచ్చుపెట్టిందా? లీడర్ల రాజీనామాల వెనక ఉన్నదెవరు?
మర్రి రాజశేఖర్ రాక చిలకలూరిపేట టీడీపీలో కాక. మర్రి చేరికపై తెలుగు తమ్ముళ్లు అసంతృప్తి. రాజీనామాలు చేస్తున్న పలువురు సీనియర్ లీడర్లు. చిలకలూరిపేట టీడీపీ రెండుగా విడిపోతుందా? టీడీపీలో మర్రి ముసలం, పేటలో ఫ్యాన్ పార్టీ ఖుష్. చిలకలూరిపేట టీడీపీలో ముసలం చర్చనీయాంశంగా మారింది. మొన్నటిదాకా వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ 6 నెలల క్రితం ఫ్యాన్ పార్టీకి పదవికి రాజీనామా చేసి టీడీపీ గూటికి చేరారు. ఆయన రాకతో పేట టీడీపీలో అసంతృప్తి వ్యక్తమవుతోంది. మర్రి రాజశేఖర్ టీడీపీలో చేరిక ఆ పార్టీలో పెను తుఫాన్ రేపుతోంది. దశాబ్దాలుగా టీడీపీ వ్యతిరేక రాజకీయాలు చేసిన మర్రి రాజశేఖర్ సడన్ ఎంట్రీని ఆయన రాజకీయ ప్రత్యర్థులు జీర్ణించుకోలేకపోతున్నారట. మర్రి చేరికను నిరసిస్తూ రాజీనామా ప్రకటనలు చేస్తున్నారు. మర్రి రాజశేఖర్ సొంత నియోజకవర్గం పరిధిలోని 4 మండలాల్లోనూ ఈ ముసలం కనిపిస్తోందని చెబుతున్నారు. దీంతో ఇన్నాళ్లు ఒక్కతాటిపై నడిచిన పార్టీ ఇప్పుడు 2 వర్గాలుగా విడిపోయే పరిస్థితి కనిపిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. వైసీపీలో ఉన్నప్పుడు విడదల రజనీతో మర్రి రాజశేఖర్కు కోల్డ్ వార్ నడిచింది. ఆమెకు 2019లో టికెట్ ఇచ్చినప్పుడు వ్యతిరేకించిన మర్రి జగన్ మాట విని ఎమ్మెల్సీ తీసుకుని సర్దుకుపోయారు. 2019లోనే తనకు మంత్రి పదవి ఇస్తానని జగన్ హామీ ఇచ్చి నిలబెట్టుకోలేదని నిరాశలో కొనసాగారు. చివరకు 2024లో కూడా ఆయనకు చిలకలూరిపేట వైసీపీ టికెట్ దక్కలేదు. గుంటూరు మేయర్ను తీసుకొచ్చి చిలకలూరిపేటలో నిలిపారని రాజశేఖర్ ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయాక కొన్నాళ్లు సైలెంట్గా ఉన్నారు. తరువాత మళ్లీ చిలకలూరిపేట ఇన్ఛార్జిగా విడదల రజనీని నియమించడంతో పార్టీకి దూరంగా ఉంటూ వచ్చి ఈ మధ్య టీడీపీ గూటికి చేరారు. మర్రి వైసీపీలో ఉన్నంతకాలం అక్కడ 2 గ్రూపులు నడిచాయి. విడదల వర్గం ఒకటైతే మర్రిది మరో వర్గంగా ఫ్యాన్ పార్టీ విడిపోయినట్లు కనిపించింది. ఇప్పుడు ఆయన టీడీపీలోకి చేరడంతో అక్కడ ముసలం స్టార్ట్ అయింది. ఎమ్మెల్సీ మర్రి చేరికపై తమకు కనీస సమాచారం లేదన్న ఆగ్రహంతో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు వర్గానికి చెందిన పలువురు సీనియర్ నేతలు తమ పదవులకు రాజీనామాలు ప్రకటించారు. వీరంతా ఎమ్మెల్యే ప్రత్తిపాటికి బాసటగా నిలుస్తున్నట్లు చెబుతున్నారు. దశాబ్దాలుగా టీడీపీ వ్యతిరేక రాజకీయాలు చేసిన మర్రిని నియోజకవర్గ నేతలకు చెప్పకుండా ఎలా పార్టీలోకి తీసుకుంటారని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు వర్గం ప్రశ్నిస్తోందట. 6 నెలలుగా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ పార్టీలోకి వస్తారని ప్రచారం జరుగుతున్నా పార్టీ నుంచి తమకు కనీస సమాచారం కూడా లేదని అంటున్నారు. దీంతో 2 రోజులుగా చిలకలూరిపేట టీడీపీలో అలజడి కనిపిస్తోంది. అయితే జిల్లా, రాష్ట్ర పార్టీ ఇంతవరకు ఈ విషయమై జోక్యం చేసుకోకపోవడం మరింత వేడి పుట్టిస్తోంది. అయితే గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు, మర్రి రాజశేఖర్ సన్నిహితులని చెబుతున్నారు. గత ఎన్నికలకు ముందు వైసీపీని వీడి టీడీపీలో చేరిన లావు ఇప్పుడు టీడీపీలోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ క్రమంలోనే మర్రి రాజశేఖర్ చేరిక వెనుక ఎంపీ లావు చక్రం తిప్పారన్న టాక్ వినిపిస్తోంది. పుల్లారావు వర్గం అభ్యంతరం కూడా ఇదేనని అంటున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు సన్నిహితుడైన మర్రి సైకిల్ ఎక్కడంపైనే పేట తెలుగు తమ్ముళ్లు గుర్రుమీదున్నారట. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ పార్టీ కండువా కప్పుకోవడంతో చేసేదేమీ లేదని జిల్లా పార్టీ నేతలు అంటున్నారట. చిలకలూరిపేటలో ఎమ్మెల్యే పుల్లారావు వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండేలా మర్రికి సూచనలు చేశారని టాక్. క్యాడర్, లీడర్ల ఆగ్రహం చల్లబడే వరకు సైలెంట్గా ఉండాలని సజెషన్స్ ఇచ్చారట. ఏదైనా మర్రి చేరికతో టీడీపీలో ముసలం స్టార్ట్ అయినట్లేనన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పటికైతే పెద్ద సమస్యగా కనిపించకపోయినా టికెట్ రేసు వచ్చేసరికి పేట రాజకీయం రంజుగా మారడం ఖాయమన్న టాక్ వినిపిస్తోంది. మర్రి వర్సెస్ పుల్లారావు డైలాగ్ వార్కు తెరతీసే సిచ్యువేషన్ కూడా రావచ్చంటున్నారు. అయితే మర్రి రాజశేఖర్ను మరో నియోజకవర్గంలో అకామిడేట్ చేసే యోచనతోనే ఆయన్ను చంద్రబాబు పార్టీలోకి తీసుకున్నారని అంటున్నారు కొందరు తెలుగు తమ్ముళ్లు. మర్రి జాయినింగ్తో అధికార టీడీపీలో కల్లోలం రేపగా విపక్షం వైసీపీలో జోష్ తెప్పిస్తున్నాయని అంటున్నారు. టీడీపీలో మర్రి ముసలం ఎటు దారి తీస్తుందో చూడాలి మరి.